హాయ్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, whatever it is, RRB అవ్వచ్చు, ఏపీపీఎస్సి అవ్వచ్చు, ఎస్ఎస్సి సిజిఎల్ అవ్వచ్చు, ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ అవ్వచ్చు, ఎవరైనా సరే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే రూమ్స్లో ఉంటున్నారో, హైదరాబాద్లో కానీ, వైజాగ్లో కానీ, విజయవాడలో కానీ, ఎక్కడైతే రూమ్స్లో ఉంటున్నారో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. వెదర్ మీరు అసలు నిజంగా ప్రిపేర్ అవుతున్నారా, ప్రిపేర్ అవుతున్నట్టు మీరు నటిస్తున్నారా. రెండు రకాల క్యాండిడేట్స్ ఉంటారండి. మేము కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం, ప్రిపేర్ అవుతున్నాం 10 మందికి చెప్పుకోవడం కోసం అక్కడ ఉండి అలా ప్రిపేర్ అవుతూ, అలా ఇంట్లో వాళ్ళు డబ్బులు పంపిస్తూ ఉంటే అలాగే దాన్ని ఖర్చు పెట్టుకుంటూ అలాగా కాలక్షేపం చేస్తూ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. సినిమాలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, సినిమా రేటింగ్స్ చూసేవాళ్ళు ఉంటారు, రివ్యూస్ చూసేవాళ్ళు ఉంటారు, యూట్యూబ్ షార్ట్స్ చూసేవాళ్ళు ఉంటారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ని గంటలు గంటలు చూసేవాళ్ళు ఉంటారు. మీరు ఒకసారి ఒక 24 గంటలు మీరు ఏం చేస్తున్నారు అన్నది మీరు ఒకసారి గమనించుకోండి మీలో మీరే. ఎందుకంటే 1 day, 2 day, 3 days okay, 3 years, 4 years, 5 years కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అలాగా ప్రపంచంలో ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫెయిల్ అయిపోయి నెక్స్ట్ ఏం చేయాలో తెలియక 30 ఏళ్ళు దాటిపోయి 35 ఏళ్ళు వచ్చేసి ఏం చేసామరా వెనక్కి తిరిగి చూసుకుంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ను, యూట్యూబ్ షార్ట్స్ ఉంటాయి తప్ప మిగతా ఏవీ ఉండవు. మీరు దయచేసి మీరు క్రాస్ చెక్ చేసుకొని, ఒకవేళ మీరు గనక unfit to the competitive exams అని మీకు అనిపిస్తే తట్టా బుట్ట సర్దుకొని ఇంటికి వెళ్ళిపోయి, అమ్మా నాన్న నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వను, నేను శుభ్రంగా ఏదో పనికి వెళ్ళిపోతానని చెప్పి శుభ్రంగా పనికి వెళ్ళిపోండి. ఓకే, మీ వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నదో, ఆ ఫీల్డ్ ఏదైతే ఉందో దానికి చాలా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారనమాట మీరు. Okay, maximum try to understand your situation and go to your home. ఇంటికి పోండి, ఇంటికి పోయి ఏదో పని చేసుకోండి.